హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ధనస్సు రాశి వారి రాశి ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో ధనస్సు రాశి వారు ఐదు అద్భుతాలు చూడబోతున్నారు. మరి ఆ ఐదు అద్భుతాలు ఏమిటో తెలుసుకోవాలి అంటే ధనస్సు రాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ధనస్సు రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఎట్లాంటి సంఘటనలు జరగబోతూ ఉన్నాయి, ఎట్లాంటి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు, ఈ నెల వీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో మీరు తలపెట్టే పనులు విజయవంతంగా అవ్వడానికి ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ధనస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశి వారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటుంది. ఆడా మొగ అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా చూస్తారు. ధనస్సు రాశికి వారికి ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరినైనా ఏదైనా పని చెయ్యమని బలవంతం చేసినా ఆ పని చెయ్యరు. ధనస్సు రాశి వారికి దైవభక్తి మాత్రం మొదలైన విషయాలు యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షిగా విరుద్ధంగా ఏమీ చెయ్యరు. పెద్దల పట్ల భక్తితో భక్తి శ్రద్ధలతో కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము వీటన్నిటినీ పరిగణనలకు తీసుకుంటూ ఉంటారు. అవసరం ఉంటే సహాయం చేయాలన్నా నిండా భరించాల్సి వస్తుంది. ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల చాలా వరకు అనుకూలంగా ఉంది. ఈ నెలలో అనేక రంగాలలో అభివృద్ధి, మార్పులు మరియు కొత్త అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని కఠిన సంఘటనలు కూడా ఎదుర్కోవచ్చు. ధనస్సు రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో ధనస్సు రాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు పెట్టుబడులు చేసిన చోట మరియు లాభాలు రావచ్చు. అంతేకాకుండా అంతగతంలో మీరు పడిన శ్రమకు మంచి ఫలితాలు దక్కవచ్చు. వ్యాపారంలో కొత్త ఆర్థిక లాభాలు చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. ఇక ఈ నెలలో అనుకోని ఖర్చులు రావచ్చు, కానీ అవి తాత్కాలికంగానే ఉంటాయి. జాగ్రత్త ఖర్చులను పర్యవేక్షించడం మరియు ఆదాయ మార్గాలు విత్తనం చేయడం ఈ నెలలో ముఖ్యంగా అవసరం. ఈ నెలలో అనుకున్న ఆర్థిక లక్ష్యాలు చేరడంలో ముందడుగు వేయవచ్చు. ఈ నెలలో మీరు ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. పాత భవనాల స్థలం కొనడానికి అంత ఆస్తులు అమ్మటం ఈ నెల అనుకూలంగా ఉంది. మీరు ఆస్తులు కాపాడడానికి ఈ యొక్క విలువలను అంచనా వేయడానికి మంచి సమయం. మీ కుటుంబ సభ్యులు కూడా ఈ విషయంలో మీకు మద్దతు ఇస్తారు. మీరు కొనుగోలు చేయాలని అనుకునే ఆస్తి లాభదాయకంగా అవకాశం ఉంది. కొంత పెట్టుబడులను మంచి ఫలితాలు ఇస్తాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో చూద్దాము.
ఈ నెలలో ఉద్యోగ విషయంలో ధనస్సు రాశి వారు కొంతమేరకు ను చూసుకోవచ్చు. అనుకున్న ప్రాజెక్టులు పూర్తి చేయడం, కొత్త బాధ్యతలను తీసుకోవడం లేదా కార్యనిర్ణయంలో కొత్త మార్పులు చేయవచ్చు. ఈ నెలలో మీ పని ప్రదర్శన మరియు నైపుణ్యాలు మరింత వెలుగు చూస్తాయి. మీరు కొంతమంది ఉద్యోగుల పట్ల మీ వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని పరిస్థితులలో మీరు కొన్ని అవకాశాలు పెట్టుబడుల పెట్టవచ్చు. అయితే వాటిని జాగ్రత్తగా పరిశీలించి కొత్త స్కీమ్ నేర్చుకోవడం ద్వారా కెరియర్లో ముందుకు సాగవచ్చు. ధనస్సు రాశికి చెందిన వ్యాపారస్తులు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు కొత్త వ్యాపార ఆలోచనలతో మరియు సాగవచ్చు. వ్యాపార భాగస్వాములు లేదా సహకారులు ఈ నెలలో మీకు సహాయం చేస్తారు. కొత్త మార్కెట్లో ప్రవహించడం, మీ ఉత్పత్తులను ప్రోత్సహించడం వ్యాపార విస్తులకు అనుకూల సమయం ఇది. ఇప్పటికీ కొంతమంది వ్యక్తులతో పోటీ పడే అవకాశం ఉంది కాబట్టి వ్యూహాల్లో జాగ్రత్తగా రూపొందించుకోవాలి. వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంది. వ్యాపారం ద్వారా కొత్త అవకాశాలు, ఒప్పందాలు రావచ్చు. వ్యాపార వ్యూహాలు కఠినంగా అమలు చేసే మంచి లాభాలు రాబడతాయి. మీరు అవసరమైన పెట్టుబడులు లేదా వ్యాపార భాగస్వాములు ఈ నెలలో లభించవచ్చు. అయితే వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ నెల ధనస్సు రాశి వారికి కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. కుటుంబ జీవితం ఈ నెలలో సుఖ సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో శ్రద్ధ సమయాన్ని గడపడం, అనుభవాలను పంచుకోవడం మంచిది. మీరు కుటుంబం కోసం తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉన్నాయి. కొన్ని వివాదాలు రావచ్చు, కానీ అవి త్వరగా పరిష్కారం అవుతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. దాంపత్య జీవితంలో ఈ నెల కొన్ని చిన్న సంఘటనలు వస్తాయి. సందర్భాలలో సంబంధం అంచనాలు అనుగుణంగా ఉండదు. అయితే సంబంధాలను మెరుగుపరుచుకోవడం కోసం మీరు అనేక ప్రయత్నాలు చేస్తే పరిస్థితులు మారవచ్చు. ఒకరినొకరు శ్రద్ధను మరియు ప్రేమను పంచుకోవడం ద్వారా సమస్యలు పరిష్కరించవచ్చు. సంతాన సందర్భాలలో ధనస్సు రాశి వారిని ఈ నెలలో మంచి ఫలితాలు కలిగిస్తాయి. పిల్లల విద్య, ఆరోగ్యం లేదా వారి ఎదుగుదల గురించి తృప్తి కలుగుతుంది గా సాధిస్తారు. ఇది వారి అభివృద్ధికి సహాయపడుతుంది. మీరు ప్రేమలో ఉన్నట్లయితే మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. కొత్త ప్రేమ బంధాలు కూడా ఏర్పడవచ్చు. కొన్ని వ్యక్తిగత సమస్యలు ఉండవచ్చు, కానీ వాటిని పరస్పర అవగాహనతో పరిష్కరించుకోవచ్చు. మీరు మీ భాగస్వామికి మరింత శ్రద్ధ చూపడం, అంగీకరించుకోవడం ఈ నెలలో సానుకూలతంగా ఉంటుంది. పెళ్లి సంబంధాలు ఈ నెలకు అనుగుణంగా ఉంటాయి. మీరు పెళ్లి సంబంధాలను బలపరిచేందుకు మంచి సమయం. అంగీకారాలు, నిష్కరితాలు వివాహ ప్రయత్నాలకు ఈ నెలలో నెరవేరవచ్చు. పెళ్లి కోసం మీరు అంగీకరించిన వారు లేదా మీరు గమనిస్తున్న వారు ఈ నెలలో మీ జీవితంలో మంచి మార్పులు తీసుకురావచ్చు. ఈ నెలలో శుభకార్యాలు, మానసిక కార్యక్రమాలు నిర్వహించడానికి అనుకూల సమయం. మీరు కుటుంబంతో కలిసి శుభకార్యాలు చేయవచ్చు. బంధుపరంగా మీ గుర్తింపు పెరుగుతుంది మరియు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బంధుమిత్రులతో బంధం ఈ నెల బాగా ఉంటుంది. మీరు మీ బంధువులతో సహ సహకరించడం, మద్దతు ఇవ్వడం ద్వారా మీ బంధాన్ని బలపరచవచ్చు. అంతమంది మిత్రులతో మీరు ఏదైనా విభేదాలు ఉండవచ్చు, కానీ అవి త్వరగా పరిష్కరించుకోగా. ఈ నెల ధనస్సు రాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. విద్యార్థుల కోసం ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు చదువులలో మంచి ఫలితాలు సాధించవచ్చు. ముఖ్యంగా ఉన్నత విద్యలో మీరు ఫలిత ఉంటుంది. ఉపాధ్యాయుల నుండి మద్దతు లభిస్తుంది. పరిష్కార పరిష్ పరీక్షలలో ఆర్థిక మార్పులు సాధించడం సాధ్యమవుతుంది. ప్రయాణం విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు కుటుంబంలో మిత్రులతో లేదా వ్యాపార ప్రయోజనాల కోసం పరిగణించవచ్చు. విదేశీ ప్రయాణం గురించి కూడా ఆలోచిస్తూ వస్తాయి. ఇది దీంతో పాటు మీ ప్రయాణాల కోసం సమయం శ్రద్ధ పెట్టాలి. కొన్ని ప్రయాణాలు విద్యార్థుల కోసం విద్యా భాగస్వామికి సంబంధించి కావచ్చు. రాజకీయ రంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈ నెల కొన్ని సవాళ్లు ఎదురు కావచ్చు. మీరు రాజకీయ సమాజంలో ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలు ఇవ్వవచ్చు. మీరు ప్రజల మధ్య గుర్తింపు పొందడానికి శ్రమించాలి. రాజకీయ వర్గంలో కొంతమంది మీకు మద్దతు ఇవ్వవచ్చు. రాజకీయ విషయంలో మీరు ఉన్న స్థాయికి చేరుకోవడానికి కొంతమంది మీకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. సమస్యలను పరిష్కరించుకోవడానికి మీరు న్యాయకత్వం ప్రదర్శించవచ్చు. ప్రజల మధ్య మీకు గౌరవం పెరుగుతుంది. ఇక కోర్టు కేసుల విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు కోర్టులో ఉన్న సమస్యలు సమర్థవంతంగా పరిష్కరించవచ్చు. మీరు న్యాయం సమయంలో మంచి ఫలితాలు పొందవచ్చు. కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం. ఈ నెల ధనస్సు రాశి వారికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో ధనస్సు రాశి వారికి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. చిన్న అజాగ్రత్తలు ఆరోగ్యానికి హానికరం కావచ్చు. న్యాయం మంచి ఆహారం తీసుకోవడం, సమయానికి విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం సహాయపడతాయి. మీరు శారీరకంగా బలంగా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నెలలో ఆర్థిక విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రయాణాలలో ఆరోగ్యంపై కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులతో సంబంధంగా శ్రద్ధ చూపండి. మీ శత్రువులుగా ఉన్నవారితో, మీరంటే గిట్టని వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని గుడ్డిగా నమ్మకండి. మీ పనికి సంబంధించిన రహస్యాలను ఎవ్వరితో చర్చించకండి. ఇప్పటికైనా సరే ప్రమాదకరంగా మారవచ్చు. ఆన్లైన్ మూవీ ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మాట సాయం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి.
మొత్తం మీద ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో ధనస్సు రాశి వారికి అనేక అంశాలు, కొన్ని సవాళ్లతో పాటు బలమైన మార్పులు ఉన్నాయి. మీరు ఏదైనా ప్రణాళికలు ప్రారంభిస్తే మద్దతుగా నిర్ణయాలు తీసుకొని శ్రద్ధగా పరిశీలిస్తే విషయం మీకోసం ఉంటుంది. ఈ నెల మీకు ధనస్సు రాశి వారు దయచేసి పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ నెల తలపెట్టే పనులు ఆటంకాలు తొలగిపోవడానికి, ఆర్థిక పరంగా మంచి ఫలితాలు పొందడానికి లక్ష్మీ గణపతులను పూజించండి. లక్ష్మీ గణపతులను పూజించడం వల్ల ధన సంపద, ఐశ్వర్యము, సంతోషము మరియు విషయం కలిసి వస్తుంది. గణపతి అడ్డంకులను తొలగించేవాడు, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి ఇద్దరినీ కలిపి పూజిస్తారు. లక్ష్మీదేవి గణేష్ని పూజించడం వల్ల అన్ని కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల రాత్రి పగలు తేడా లేకుండా ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. ఈ నెలలో వచ్చే బుధవారాలు ఉదయం స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించండి. గణేష్ లక్ష్మీదేవులను కలిపి పూజించండి. పూజ ఏర్పాటు చేసుకోండి. గణేష్ గణపతి లక్ష్మీ పూజ సంపూర్ణంగా. అందుకే లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి గణేష్ లక్ష్మీ స్తోత్రం అత్యంత ప్రయోజకరంగా ముఖ్యమైనదిగా పరిగణింపబడుతుంది. బుధవారం వంటి శుభదినాలలో గణేష్ లక్ష్మీ స్తోత్రాలు ఆర్థికంగా బలపరుస్తాయి. గణేష్ లక్ష్మీ గణపతుల వ్రతాన్ని పూజ చేసి ఇంట్లో శ్రీదేవి పూజించడంతో ఆనందము, శాంతి, సకల ఆర్థిక సంకేతాలు, సమస్యలు ఉండవు. కనుక ధనస్సు రాశి వారు గణపతిని పూజించి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. ప్రతికూలమైన తేదీలు ఒకటి, ఏడు, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఇది ధనస్సు రాశికి చెందిన ఏప్రిల్ నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.